విజయవాడ గురునానక్ కాలనీలో అంజద్ హబీబ్ ప్రీమియం సెలూన్ నూతనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో విజయవాడ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, జబర్దస్త్ ఫేమ్ నటి వర్ష ముఖ్య అతిథులుగా విచ్చేసి సెలూన్ ని ప్రారంభించారు. సెలూన్ రంగంలో 100 సంవత్సరాల చరిత్ర కలిగిన హబీబ్ కుటుంబం నుండి అంజద్ హబీబ్ సెలూన్ బ్రాంచ్ విజయవాడలో ప్రారంభించడం సంతోషంగా ఉందని, అంజద్ హబీబ్ బ్రాంచ్ లో విభిన్న రకాల హెయిర్ స్టైల్స్ కోరుకునే వారికి తమ వద్ద నిష్ణాతులైన సిబ్బందిచే కస్టమర్కి నచ్చిన రీతిలో hair cut, hair colouring, hair treatment సేవలు అందిస్తున్నామని, విజయవాడ నగరవాసులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని సెలూన్ నిర్వాహకులు కోరారు.
సో ఈ రోజు మన అంజద్ హబీబ్ ప్రీమియం సెలూన్ జావేద్ హబీబ్ ఫ్యామిలీకి సంబంధించింది ఫస్ట్ బ్రాంచ్ ఆంధ్రప్రదేశ్ లో ఓపెన్ చేస్తున్నాం. సో ఈ ఓపెనింగ్ కి వచ్చిన గద్దె రామ్మోహన్ గారు అండ్ వర్ష గారికి చాలా thanks. And విజయవాడలో ఇంతకు ముందు మనకు ఆల్రెడీ చాలా బ్రాంచ్ సెలూన్స్ ఉన్నాయి. సో దానికి మన ప్రీమియం సెలూన్ అంజద్ హబీబ్ కి డిఫరెన్స్ ఏంటి అంటే, సో మనం we go according to their style. Customer మన దగ్గరికి వచ్చి మనకు అడిగిన దానికంటే మనం వాళ్ళ ఫేస్ కి, వాళ్ళ బాడీకి సెట్ అయ్యే హెయిర్ స్టైల్ మనం ఇస్తాం. అండ్ ఇది గురునానక్ కాలనీలో ఓపెన్ చేసాము. అండ్ ఇది 1600 స్క్వేర్ ఫీట్ లో మేల్ సెక్షన్ సపరేట్ గా, ఫీమేల్ సెక్షన్ సపరేట్ గా, bridal services, makeup, hair, skin and also nail extension, nail services కానీ ఉన్నాయి. And also we're coming up with academic అనే సో సూన్ మనం వచ్చి ఇక్కడ పెడుతున్నాము. సో ఆంధ్ర అండ్ తెలంగాణలో ఫ్రాంచైజీస్ తీసుకొని వెళ్దాం అనేది దీని ఒక మెయిన్ ఉద్దేశం. అండ్ నెక్స్ట్ వన్ ఇయర్ లో 100+ సెలూన్స్ వచ్చి లాంచ్ చేయబోతున్నాం ఏపీ అండ్ తెలంగాణలో. సో ఈ సందర్భంగా అంజద్ హబీబ్ గారు ఢిల్లీ నుంచి ఇక్కడ రావడం అండ్ ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరికి ట్రైన్ చేయడం అండ్ ప్రోడక్ట్స్ అన్ని దగ్గరుండి సజెస్ట్ చేయడం అండ్ ట్రైనింగ్ కానీ అన్ని కానీ ఢిల్లీ నుంచి స్టాఫ్ ని పంపించడం జరుగుతుంది.
చాలా చాలా హ్యాపీగా ఉంది ఇక్కడికి రావడం. ఎందుకంటే బేసిక్గా నేను హైదరాబాద్ లో ఈ బ్రాంచెస్ కానీ దీనికోసం కానీ నేను చాలా విన్నాను. నా టీం కూడా వాళ్ళందరూ చెప్తూనే ఉన్నారు, ఇది చాలా బాగుంటుంది, చాలా ఫేమస్, చాలా మంది నమ్ముతారు అని చెప్పి. ఫస్ట్ నాకు విజయవాడలో ఈ బ్రాంచ్ పెట్టగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నా ఫ్రెండ్స్ ఇక్కడ చాలా మంది ఉన్నారు. సో హెయిర్ స్టైల్ కావాలన్నా, కొంచెం ఎంత కావాలి అన్నా బేసిక్ గా వాళ్ళు కొంచెం హైదరాబాదే రావడానికి ఇష్టపడతారు నా ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి. ఎందుకంటే అంత ఇక్కడ ఎన్ని బ్రాంచెస్ ఉన్నా కూడా వాళ్ళకి అక్కడున్న సాటిస్ఫాక్షన్ ఇక్కడ రాలేదు వాళ్ళకి. సో అలా చాలా మంది నా ఫ్రెండ్స్ అక్కడ వస్తూ ఉంటారు. నేను ఇది చెప్పగానే వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అమ్మయ్య, ఇప్పటి నుంచి విజయవాడలోనే హ్యాపీగా మీ బ్రాంచ్ కి వచ్చి రిలాక్స్ అయిపోవచ్చు అని చెప్పి. సో మీరు తప్పకుండా ఇక్కడ విజిట్ చేయండి. నేను చెప్తున్నాను, దీని మీద చాలా చాలా నాకు చాలా నమ్మకం ఉంది. సో మీరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మన హైదరాబాద్ లో వచ్చి మనకి ఆ హ్యాపీనెస్ ఎలా ఉంటుందో సెలూన్స్ లో, దానికి మించి ఇది తప్పకుండా మీ అందరికీ నచ్చినట్టు రీచ్ అవుతుంది. మీకు ఏది కావాలనుకుంటున్నారో దానికి మించి ఇవ్వడానికి ఇక్కడ టీం ఉన్నారు. సో వీళ్ళైతే చాలా చాలా బాగా అరేంజ్ చేశారు, చాలా బాగుంది, కంఫర్ట్ గా ఉంది. సో తప్పకుండా మీరు అందరూ విజిట్ చేయాలి.
Habib's legacy is for last 100 years, where my father, grandfather's father used to be with Lord Curzon, and then my father, grandfather used to be with Pandit Jawaharlal Nehru, V.V. Giri, and Lord Mountbatten. And my father used to work for Indira Gandhi and Sonia Gandhi, and I worked for APJ Abdul Kalam Saab for almost like 18 years. His hairstyle was created by me. That's how the Habib family stands in here. We started with the concept of master franchise, which we have given for Hyderabad. And luckily, we are coming with 5 salons within the spell of like 3 months, which is the biggest achievement. And we are coming with 70 salons more. And then we are coming in Bangalore, and we are coming in Tamil Nadu also very soon. Basically for this salon, we wanted to call people, who are fashion conscious also. And the best name came in is Ma'am Varsha, I think. And then Sir came in and Sir said like, okay, definitely he wants to be a part of it. And I feel honored, like both of them, they have come over here and graced the Habib only. When we are sitting over here, we are not talking about Amjad Habib. We are talking about Habibs also. We are talking about Javed Habib also. And the new thing what we have started over here, a lot of people, they say like, they have split, they are different, and but we are having dinner together, we sit together and we laugh also. Okay, and the card what we are supposed to introduce over here, that is the privilege card for the members. That is valid in Habib's also and Javed Habib also, and Amjad Habib to rahega hi rahega. So we mind was different, and he said like, if you want to do something, you got 16 years to show yourself and build your name. And 2007, 2017, 27, it'll be called the Habibs, not Amjad Habib also, not Javed Habib also, it'll be called the Habibs. Only one name will be there, that will be called the Habibs. So not to be mistaken, like we are separate, we are together, and we are known in cutting. Even our generation is coming into hairstyling, and we'll be always serving the nation till we are alive or our generation is alive. Thank you so much.
ఈ రోజున అంజద్ హబీబ్ బ్రాంచ్ని ఇక్కడ ఓపెన్ చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ చాలా ఒక నేను 1 అవర్ పాటు వారితో డిస్కస్ చేయడం జరిగింది. ఫేస్ను బట్టి, మనిషి పర్సనాలిటీని బట్టి రకరకాల స్టైల్స్ వాళ్ళు మార్చగలం అని కూడా చెప్పారు. అంతేకాకుండా ఇవాళ హెయిర్ స్టైల్ అనేది 100 సంవత్సరాల నుంచి, వేల సంవత్సరాల నుంచి ఉండ ఈ మధ్య కాలంలో గతంలో ఓన్లీ లేడీస్ మాత్రమే ఈ హెయిర్ స్టైల్ మీద ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తారని అనేది అందరిలో ఆలోచన. కానీ ఈ రోజున ఇందా చెబుతున్నారు, ఇవాళ లేడీస్ కంటే ఎక్కువ పర్సెంట్ జెంట్సే దీన్ని ప్రిఫర్ చేస్తున్నారు.
కాంపిటీషన్ బాయ్స్ కూడా మాకు.
ఎక్కువ ఎక్కువ మంది బాయ్స్ ముందుకు వస్తున్నారని కూడా చెబుతున్నారు. ఇది 100 సంవత్సరాలు లేసి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు లేదా బాలీవుడ్ అంతా కూడా ఈ హబీబ్ ఫ్యామిలీతో ఉందని కూడా మనందరికీ తెలిసిన విషయం. బాలీవుడ్లో యాక్టర్స్, యాక్ట్రెసెస్ అందరూ కూడా ఎక్కువ మంది వీళ్ళ దాంట్లో వీళ్ళ బ్రదర్స్ జావేద్ గారు కానీ లేదా వీళ్ళందరూ కూడా brothers, grand father, father వీళ్ళందరూ కూడా దీనికి ఒక టెక్నాలజీని లేకపోతే ఒక ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. ఈ రోజున ఇది ఇందాక చెబుతా ఉన్నారు, ఢిల్లీ జైల్లో ఉన్న ప్రిజనర్స్ కి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ కాళ్ళ మీద నిలబడటానికి కూడా మేము ట్రైనింగ్ క్లాసులు ఇవ్వడం జరిగిందని చెబుతున్నారు. అంటే దీంట్లో లాట్ ఆఫ్ ఎడ్యుకేషన్ కూడా కలర్ను బట్టి దానికి ఈ యొక్క టెక్నాలజీతో ఓపెన్ చేసి, అంటే ఇది వాళ్ళు ఇక్కడ మన విజయవాడలో ఓపెన్ చేయటం, విజయవాడ నగరంలో కూడా ఇందాక ఆవిడ చెప్పినట్లుగా అందరూ ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కేవలం ఈ ఫ్యాషన్స్ వీటికి కొంచెం ఇష్టపడి వెళ్ళిపోవడం. విజయవాడ అప్కమింగ్ క్యాపిటల్ ఇది. ఇది హైదరాబాద్ ఈ నగరాలను దాటిపోయే అవకాశాలు ఉండక విజయవాడ లైవ్లీ, ఈ ల్యాండ్ అంతా కూడా లైవ్లీ ల్యాండ్. ఇక్కడ ఒకసారి పెరగటం మొదలవుతే ఎవరు ఆపలేరు. ఈ బాంబే అన్ని నగరాలు కూడా తలదింది నగరంగా ఇవాళ అమరావతి ఉంది. ఇక్కడ అమరావతిలోనే మీరు కనీసం 30 బ్రాంచ్లు పెట్టుకునే అవకాశం కూడా ఉంది.
Carefully about what I was talking, and जो subject मेरा था, I think he has covered. Thank you so much, sir.